హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం అండి. వాళ్ళు వచ్చేసి మనకి స్లాబ్ వేయడానికి అన్నీ రెడీ అయిపోయినాయండి. ఇసుక వచ్చేసింది, సిమెంట్ వచ్చేసింది, కంకర వచ్చేసింది, సలాక్ వచ్చేసిందండి. మళ్ళీ స్లాబ్ అల్లడానికి పైన బుట్టలు అల్లడానికి కూడా వాళ్ళు సలాక వాళ్ళు కూడా వచ్చేసి వచ్చేసారండి. ఇప్పుడు వచ్చేసి అయితే మనకి సన్న ఇసుక పోయించేసినామండి. ఎందుకంటే మనకి ఇసుక రావట్లేదండి. ఇక్కడ వచ్చేసి గోదావరి ఇసుక పోయించేసినాం మనము. గోదావరి ఇసుక వచ్చేసి మనకి నాలుగు ట్రిప్పులు పోయించేసినామండి. కంకర కూడా మనము నాలుగు ట్రిప్పులు పోయించుకున్నాము. ఈ ఇసుక వచ్చేసి మనకి గోదావరి ఇసుక ఒక ట్రిప్ వచ్చేసి ఐదు వేలు పడ్డదండి. నాలుగు ట్రిప్పులు ఇరవై వేలు అయిందండి. మనకి ఇక్కడ కంకర కూడా నాలుగు ట్రిప్పులు పోయించినాము. నాలుగు ట్రిప్పులకి ఒక్క ట్రిప్పుకి వచ్చేసి నాలుగు వేలు తీసుకున్నారు కంకర. మనకి పదహారు వేలు ఈ కంకరకి అయిందండి. ఒకవేళ కంకర కానీ ఇసుక కానీ ఏమన్నా తక్కువ పడితే మళ్ళీ మనం తెప్పించుకోవచ్చండి. ఇప్పుడైతే నాలుగు ట్రిప్పుల కంకర, నాలుగు ట్రిప్పుల గోదావరి ఇసుక పోయించేసినాం మేము. ఇటు పక్కకి మనకి లావు కంకర మిగిలింది, ఫస్ట్ తెప్పించినాం కదండి, ఆ కంకర వచ్చేసి లావు కంకర ఇది. ఇంకా మనకి మెట్లకి వాటికి వీటికి యూజ్ అవుతుంది ఫ్లోరింగ్ కానీ అక్కడ పక్కకు పెట్టేసినాము. ఇది వచ్చేసి అయితే ఇప్పుడు మనకు అన్నీ రెడీ అయిపోయినాయి. సలాకా పుట్టలల్లే వాళ్ళు కూడా వచ్చేసారు. మనము సిమెంట్ బస్తాలు కూడా తెప్పించేసినాము. వర్షం పడేలా ఉందని సిమెంట్ బస్తాలు తెచ్చేసి అక్కడ మనము పెట్టేసి వాటి మీద తాటిపత్రి లాంటిది కప్పేసినామండి. ఎందుకంటే వర్షం వస్తే తడుతుందేమో అని అవన్నీ కప్పేసిర్రు. నూట ఇరవై సిమెంట్ బస్తాలు తెప్పించిర్రు, అక్కడ పక్కకు పెట్టేసిర్రు, బస్తా కప్పేసిర్రు. ఈ ఇసుకే రావడకపోవడం వల్ల మనము ఈ గోదావరి ఇసుక తెప్పించుకోవడం జరిగిందండి. అంటే దానికి దీనికి కొంచెం ఒక వెయ్యి రూపాయలు డిఫరెంట్ ఉంటుందేమో, కాకపోతే మనము ఇక గోదావరి ఇసుక తెప్పించేసినాం. అది దొరకట్లేదు కాబట్టి టైంకి రావాలి కదండి. మళ్ళీ స్లాబ్ పోసి టైంకి రాకపోతే మళ్ళీ మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది కాబట్టి ఇక అదంతా పోతే పోయింది డబ్బులు అనుకొని మేము నాలుగు ట్రిప్ల గోదావరి ఇసుక అయితే పోయించినాము. ఇంకా ఇక్కడ వచ్చేసి సిమెంట్ బస్తాలు కూడా తెప్పించేసినాము. బిర్లా సిమెంట్ తెప్పించినామండి. ఆ బిర్లా సిమెంట్ వచ్చేసి కూడా మనకి నూట ఇరవై సిమెంట్ బస్తాలు దీని కింద ఉన్నాయి. అవి ఆ సిమెంట్ బస్తాలు నూట ఇరవై సిమెంట్ బస్తాలు తెప్పించేసి అక్కడ పక్కకు పెట్టేసినాము. మనం సలాకా కూడా తెప్పించేసినామండి. సలాకా వచ్చేసి మనకి సిక్స్టీన్ ఎంఎం బార్లు ఇరవై తెప్పించినాము. ట్వెల్వ్ ఎంఎం బార్లు ఎనిమిది తెప్పించినాము. టెన్ ఎంఎం బార్లు నూట పది తెప్పించినాము. ఎయిట్ ఎంఎం బార్లు నలభై తెప్పించినామండి. ఇది సలాకా. ఈ సలాకా వచ్చేసి మనకి ఇంకా మళ్ళీ వాళ్ళు టాటా బైండింగ్ వేర్ ఒకటి కావాలన్నారు. ఇంకేదో కవరింగ్ బాక్సులు అన్నారండి. ఇంకా కటింగ్ బ్లేడ్ ఒకటి, లిక్విడ్ ఆయిల్ ఒకటి, ఇవన్నీ తెప్పించేసినాము. అయితే వాళ్ళు కిందనే కట్ చేసుకుంటారటండి. ఈ వీళ్ళకి ఎంతెంత పొడవు లెంతులు కావాలో అంతా ఈ సలాకను కింద కట్ చేసుకొని పైన బుట్టలు అల్లుతూ ఉన్నారండి. అంటే నేనేమనుకున్నా అంటే కిందనే ఈ కట్ చేసి బుట్టలల్లి పైకి తీసుకెళ్తారేమో అనుకున్నా, కాదు. మనము కింద అప్పుడు పని చేస్తారు కదండి అట్లా అనుకున్నా, కాదు. వాళ్ళ కింద ఒక ఆరుగురు ఏడుగురు వచ్చిరండి మన వాళ్ళు పని వాళ్ళు. కింద ఇట్లా కట్ చేసిన వాళ్ళు వేరే ఉన్నారు, పైన బుట్టలు అల్లే వాళ్ళు కూడా వేరే ఉన్నారు. కట్ చేసుకొని పోయి పైన అది అల్లుతూ ఉన్నారండి. మనము కరెంటు పైపులు కూడా తెప్పించేసినాం. వాళ్ళు రేపనంగా కరెంటు పైపులు ఒక రోజు ముందే కరెంటు పైపులు వేసి సెట్ చేసుకొని పోయారు. కాకపోతే స్లాబ్ పోసే రోజు కూడా ఒకరు వచ్చి అక్కడ ఉంటారటండి. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత పైన బుట్టలు అల్లడం కూడా అయిపోవడానికి వచ్చింది. ఇంకా పైన బుట్టలు అల్లడం అయిపోవడానికి దగ్గరికి వచ్చేసిందండి. ఇంకా స్లాబ్ స్లాబ్ వాళ్ళు కూడా వచ్చేసి అవన్నీ చూసుకొని వెళ్ళిపోయారు, మిషన్ ఎక్కడ ఫిట్ చేయాలని. ఇప్పుడు బుట్టలు అల్లడం అయిపోయింది మనకి. ఇది కథ. ఇక్కడ వచ్చేసి మనకి ఇద్దరు మేస్త్రీలు పైకి ఎక్కేసారు. ఎక్కేసి వాళ్ళు అది పోస్తూ ఉంటే దాంతో వాళ్ళు రెండు కర్రలు పట్టుకొని ఒక కడ్డీ లాంటిది పట్టుకొని అది లోపలికి ఇట్లా ఇట్లా అంటూ ఉన్నారండి. చూడండి వాళ్ళు అట్లా పోస్తూ ఉన్నారు. అట్లా పోస్తూ ఉంటే దాంట్లో వాళ్ళు ఇట్లా లోపలికి పోవడానికి ఆ డబ్బాలు డబ్బాలు ఉంటుంది కదండి సలాక, ఆ డబ్బాలు డబ్బాలకు పోవడం కోసం వాళ్ళు కర్రలతోటి ఇలా ఇలా అంటా ఉన్నారు. ఒక బస్తా సిమెంట్కి వచ్చేసి మనకి ఏడు బొచ్చల ఇసుక, ఏడు బొచ్చల కంకర పోస్తారటండి. ఇప్పుడు ఈ కరెంటు పైపులు కూడా అట్లా వేసేసారు. ఆ కరెంటు సామాన్లు వచ్చేసి కూడా మనకి మూడు వేల ఐదు వందలు అయినాయండి పైకి. ఉట్టి కరెంటు పైకే వేయడానికి మూడు వేల ఐదు వందలు అయింది. అయినా ఫిట్టింగ్ ఛార్జ్ వచ్చేసి పన్నెండు వేలు తీసుకున్నాడండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనకి ఈ వీళ్ళు స్లాబ్ పోసే వాళ్ళకి మనము భోజనాలు పెట్టాలటండి. వాళ్ళకి మాత్రం మేము వంట చేయలేదు, వాళ్ళనే చేసుకోమంటే అన్నీ తెచ్చిస్తే వాళ్ళే చేసుకున్నారు. వాళ్ళకి రెండు వేలు కిరాణా సామాన్లు అయిందండి. ఎందుకంటే ఇక మనకు అవన్నీ వద్దని అంటే వాళ్ళే సామాన్లు తెప్పించినాం. ఎగ్స్ ఉడకబెట్టి ఏమంటే ఉడకబెట్టించేసిన, టీలు పెట్టించిన అంతే. వాళ్ళు అన్నం కూర వండేసేసుకున్నారు సామాన్లు అన్నీ తెప్పిస్తే. ఇంకా వీళ్ళకి దావత్ అని అంటారండి. సెంటరింగ్ వాళ్ళు దావతు, స్లాబ్ పోసే వాళ్ళు దావతు, మళ్ళీ ఈ సుతారులు దావతు, ఇవన్నీ ఫుల్ డబ్బులు అవుతాయండి. మనము అనుకున్న దానికంటే మనకి ఎక్కువ ఖర్చు వస్తుందండి.
మేము అనుకున్నది ఒకటైతే అయ్యేది ఒకటి ఇంకొకటి కూడా అవుతుందండి. అట్లా డబ్బులు బాగా అవుతాయండి మనకి. ఇప్పటి వరకు వచ్చేసి ఈ సిక్స్టీన్ ఎంఎంకి ఏమో ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయింది. ట్వెల్వ్ ఎంఎం బార్లకి ఆరు వేల నూట పన్నెండు అయింది. టెన్ ఎంఎం బార్లు యాభై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై రూపాయలు అయింది. ఎయిట్ ఎంఎం బార్లు పదివేల నాలుగు వందలు అయింది. టాటా బైండింగ్ వైర్ పదిహేను వందలు అయింది. ఇది వచ్చేసి లిక్విడ్ ఆయిల్ అని పదిహేను వందలు అయింది. ఈ కటింగ్ బ్లేడ్ అని మూడు వందలు, ఆరు వందలు ఇట్లా అయితేనే ఉంటాయండి. మనకు రెండు లక్షల యాభై వేలు ఖర్చు వచ్చేసిందండి స్లాబ్ పోయడానికి. ఆ రోజు సామాన్లకి నూట ఇరవై సిమెంట్ బస్తాలు బిర్లా తెప్పించేసినాము. ఇవన్నిటి కలిపి మనకు రెండు లక్షల యాభై వేలు ఖర్చు వచ్చేసిందండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.